హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం ఎవరైతే పాఠశాలలో చదువుకుంటున్నారో విద్యార్థులు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు 15,000 రూపాయలు అయితే తల్లికి వందనం కింద మనకి త్వరలోనే ఇవ్వబోతున్నారు కదా. దానికి సంబంధించి ఈ డబ్బులు రావాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా లేనట్టయితే ముందుగానే మీరు ఈ విషయాలను అయితే గుర్తుపెట్టుకొని వాటిని పూర్తి చేసుకుంటే మీకు తల్లికి వందనం 15,000 రూపాయలు వచ్చేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ విషయాలు ఏంటో మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. మొదటిసారి చూసే సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు బడులు తెరిచేలోగానే అని చెప్పి మనకి పేపర్లో స్టేట్మెంట్ కూడా రావడం జరిగింది. సో మేబీ స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు కానీ రీఓపెన్ అయిన లోగా తర్వాత కానీ మనకి ఈ తల్లికి వందనం 15,000 రూపాయలు అయితే రాబోతున్నాయి కదా. దానికి సంబంధించి మనకి ప్రతి ఒక్కరికి ఈ అమౌంట్ తల్లి ఖాతాలో పడాలి అంటే కొన్ని ముఖ్యమైన పాయింట్లు ఉన్నాయి. అందులో మొదటిది, ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అంటే ప్రతి తల్లికి కూడా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. తల్లి లేని పక్షంలో తండ్రి లేదా గార్డియన్, పిల్లల్ని ఎవరైతే చూసుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్ లేకపోతే వెంటనే వెళ్ళి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఉంటే సరిపోదు, ఆ బ్యాంక్ అకౌంట్కి NPCI, National Payment Corporation of India, NPCI link ఆ అకౌంట్కి అయ్యి ఉండాలి. సో అలా ఎవరికైతే అకౌంట్ లింక్ అవ్వలేదో వాళ్ళు ఖచ్చితంగా ముందు బ్యాంకుకి వెళ్ళి అకౌంటు, ఆధార్ కార్డు, ఆ మనిషి వెళ్ళి NPCI link అయ్యిందో లేదో చెక్ చేసుకొని అవ్వకపోతే లింక్ అనేది చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది డబ్బులు పడాలంటే బ్యాంక్ అకౌంట్కి NPCI అవ్వాల్సినటువంటి ప్రధానమైన పాయింట్. నెక్స్ట్ రెండో పాయింట్ చూసుకుంటే హౌస్ హోల్డ్ డేటాలో మ్యాపింగ్ అయి ఉండాలి. సో ఇదైతే తెలియకపోవచ్చు చాలామందికి. హౌస్ హోల్డ్ డేటాబేస్లో మ్యాపింగ్ అవ్వాలి అంటే తల్లి తండ్రి అయితే చదువుకుంటున్నారో వాళ్ళంతా కూడా ఒకే కుటుంబం కింద నమోదై ఉండాలి. రేషన్ కార్డులో కలిపి ఉన్నప్పటికీ హౌస్ హోల్డ్ డేటాబేస్లో మ్యాపింగ్ అయి ఉండాలి. ఇందుకోసమనే మిస్సింగ్ సిటిజన్స్ అని చెప్పేసి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు మిస్సింగ్ సిటిజన్స్ డేటా అని చెప్పి రేషన్ కార్డులో ఉన్నారు కానీ మ్యాపింగ్లో లేరు, అంగన్వాడీలో చదువుతున్నారు కానీ మ్యాపింగ్లో లేరు, అట్లా రకరకాల ఎవరైతే హౌస్ హోల్డ్ డేటాబేస్లో లేరు అటువంటి వారి చిన్న పెద్ద అందరి డేటా కూడా ఇవ్వడం జరిగింది. ఇలా మిస్ అయినటువంటి పిల్లలందరినీ కూడా మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేయడం జరుగుతుంది. తల్లిదండ్రులతో పాటు కలిపి మ్యాపింగ్లో విడిగా ఉన్నా లేదా అసలు మ్యాపింగ్లోనే లేకపోయినా అటువంటి వాళ్ళందరినీ కూడా తల్లిదండ్రులతో పాటు మ్యాపింగ్ చేయడం జరుగుతుంది. సో ఒకసారి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మ్యాపింగ్లో అందరూ ఫ్యామిలీ మొత్తం కలిసి ఉన్నారా లేదా ఆ మ్యాపింగ్లో అనేది ఒకసారి అయితే ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేషన్ కార్డులో ఉన్నప్పటికీ కూడా మ్యాపింగ్లో అనేది కలిసి ఉండాలి. అట్లా కలిసి లేని వాళ్ళు ఖచ్చితంగా చెక్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది గ్రామ వార్డు సచివాలయంలో చేస్తారనమాట. మీరు చెక్ చేయించుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలిపి ఉన్నారో లేదో తెలుస్తుంది. లేకపోతే వెంటనే మ్యాప్ చేయించుకోవాలి. ఇంకో ప్రధానమైన విషయం ఏంటంటే అటెండెన్స్. ఎవరికైతే రోజు స్కూల్కి వెళ్తున్నారో 75% అటెండెన్స్ తగ్గకుండా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ముందు ప్రతిరోజు పాఠశాలకు వెళ్ళాలి, హాజరు శాతం పెంచాలి, డ్రాప్ అవుట్స్ని తగ్గించాలి, అంటే బడి మానేసే పిల్లలను తగ్గించాలి, అందరూ చదువుకునేలా చేయాలనే ఉద్దేశంతో మనకి అమౌంట్ అనేది వేయడం జరుగుతుంది కదా. కాబట్టి అటెండెన్స్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా మనకి ఈ అమౌంట్ అనేది రావడం జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు పిల్లల్ని పాఠశాలకు అయితే పంపించాల్సి ఉంటుంది. సో ఇవి ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. బ్యాంక్ అకౌంట్ NPCI link అయ్యి ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కలిసి ఉండాలి, స్కూల్కి ప్రతిరోజు పిల్లవాళ్ళని పంపిస్తూ ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మనకి తల్లికి వందనం అనే అమౌంట్ 15,000 రూపాయలు ప్రతి తల్లికి ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మొదటిసారి చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.